오늘날 이 시대에 예수를 모르는 사람이 있을까요?
ఈనాడు యేసును ఎరుగనివారు ఎవరైనా ఉన్నారా?
기독교인이 아니라 할지라도 다 알고 있습니다.
క్రైస్తవేతరులకు కూడా యేసు గురించి ఎరుగును.
기독교에서 믿는 예수님은 그들의 메시아요 구세주로서 학문적으로 다 이해를 하고 있습니다.
క్రైస్తవ మతం యేసుక్రీస్తును మెస్సయాగా మరియు రక్షకుడిగా పరిగణిస్తారని అనేక మంది విద్యా జ్ఞానాన్ని కలిగియున్నారు.
그러나 실상 그 본체 되신 하나님께서 육체를 입고 이 땅에 오셔서 우리와 똑같은 모양으로 활동하실 때 참으로 비밀로 이 땅에 오셨기 때문에 자신의 본체의 그 모든 영광 광채는 전부 감추셨습니다.
ఏమైనా నిజానికి దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన మన వలెనే అదే రూపంలో ఉండెను. ఆయన ఈ భూమిపైకి ఒక మర్మముగా వచ్చినందున ఆయన తన స్వభావం యొక్క మహిమను మరియు వైభవాన్ని దాచారు. తన స్వభావమును దాచి ఆయన ఈ భూమిపై ప్రత్యక్షమైనందున మోషే యొక్క కాలం నుండి మరియు తరం నుండి తరము వరకు దేవుణ్ణి విశ్వసించిన ప్రజలు వెనుదిరిగి ఆయనను నిరాకరించి ఆయనను సిలువ వేయుటకు ఏకగ్రీవంగా అంగీకరించలేదా?
가리시고 이 땅에 나타나시니까 모세 시대부터 조상 대대로부터 믿었던 사람들조차도 전부 외면하고 거부하고 십자가에 처단하는데 모두가 다 일심동체로 찬성을 했던 것 아니겠습니까?
కొలస్సీయుల గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనంలో స్పష్టంగా వ్రాయబడెను, దేవుని మర్మమయున్న క్రీస్తును స్పష్టముగా తెలిసికొన్నవారే.
하나님의 비밀인 그리스도를 획득하려 함이라고 골로새 2장 2절에는 분명히 말씀하고 계십니다. 그들이 하나님을 이해하지 못하고 믿지 못했던 것은 사람으로 오셨다는 그 자체 때문이었습니다.
వారు దేవుణ్ణి గ్రహించలేకపోవుటకు లేదా విశ్వసించకపోవుటకు గల కారణమనగా ఆయన ఒక మానవునిగా వచ్చారనే సత్యము వల్లనే. రండి యోహాను గ్రంథం 10వ అధ్యాయం 30వ వచనాన్ని చూద్దాం.
요한복음 10장 30절의 말씀 보시면 나와 아버지는 하나이니라.
నేనును తండ్రియును ఏకమై యున్నామని వారితో చెప్పెను.
여기서 나는 이 말씀을 하신 예수님이시죠.
ఇక్కడ నేను అనగా యేసును సూచిస్తుంది కదా?
예수님께서 말씀하시기를 나와 아버지는 하나이니라 하신대 유대인들이 다시 돌을 들어 어떻게 했다고요?
యేసు నేనును తండ్రియు ఏకమై యున్నాము అని చెప్పారు. వారు ఏమి చేయుటకు యూదులు ఆయనను కొట్టవలెనని మరల రాళ్లు చేత పట్టుకొనగా,
치려 하니까 예수께서 대답하시되 내가 아버지께로 말미암아 여러 가지 선한 일을 너희에게 보였거든 그 중에 어떤 일로 나를 돌로 치려 하느냐?
యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారినడిగెను.
유대인들이 대답하되 선한 일을 인하여 우리가 너를 돌로 치려는 것이 아니라 탐람함을 인함이니 네가 사람이 되어 뭐라고요?
అందుకు యూదులు, నీవు మనుష్యుడవైయుండి ఏమిటి దేవుడనని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుముగాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి.
자칭 하나님이라 함이로다 하고 했습니다. 자, 돌을 들고 치려고 하는 것은 유대 사회에서는 죄인들에게 행하는 행위였습니다.
యూదుల సమాజంలో పాపులను రాళ్లతో కొట్టి కొట్టటం ఆచారం. వారు యేసుక్రీస్తును ఒక పాపిగా ఎంచారు.
예수님을 이런 죄인 취급을 했습니다.
యేసుక్రీస్తు గురించి పరిశుద్ధ గ్రంథము మనకేమి బోధిస్తున్నది?
예수님은 이사야 9장 6절에 전능하신 하나님이 영원하신 아버지, 평강의 왕이라 성경 말씀 속에는 그렇게 알려주고 있지 않습니까?
యేసు గురించి యెషయా 9వ అధ్యాయం 6వ వచనంలో ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని వ్రాయబడలేదా?
이런 하나님이 육체를 입고 하나님이시기 때문에 하나님이라고 하는데도 그들이 생각했던 하나님과 육체를 입고 계시는 예수님의 그 모습은 그들의 어떤 관념 속에 매치가 되지 않았던 것입니다.
దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినందున ఆయన తన గురించి సాక్ష్యమిచ్చారు. కాని ప్రజలు తమ స్థిరమైన తలంపులో కలిగియున్న దేవుని యొక్క ప్రత్యక్షతకు మరియు శరీరధారిగా యేసు యొక్క ప్రత్యక్షతకు మధ్యన సంబంధాన్ని ఏర్పరచుకోలేకపోయారు.
그들의 생각 속에 하나님은 우리 사람같이 육체의 옷을 입고 이렇게 등장하시는 하나님은 아니시다 말이에요.
వారు తమ మనస్సులలో మనం వలె దేవుడు ఇలా శరీరధారిగా ప్రత్యక్షం కారు అని తలంచారు.
보이지 않는 초월적인 세계 속에서 존재하시는 전지전능하신 분으로 막연하게 그렇게 생각을 했는데, 예수님께서 육체를 입고 이 땅에 오셔서 나와 아버지는 하나이라 하시는 말씀은 좀 쉽게 풀어서 설명한다면 내가 곧 누구라는 얘기입니까?
సర్వశక్తిగల దేవుడు అదృశ్యమైన మరియు అతీతమైన ప్రపంచంలో మాత్రమే ఉన్నారనే అస్పష్టమైన ఆలోచనను వారు కలిగియుండెను. యేసుక్రీస్తు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన, నేనును తండ్రియు ఏకమై యున్నాము అని చెప్పారు. సరళమైన పదాలలో వివరించుటకు ఆయన ఎవరిని చెప్పుచున్నారు? ఆయన నేను దేవుడను అని చెప్పుచున్నారు.
하나님이라 하는 말씀입니다. 그러니 하나님을 믿었던 유대인들이 돌을 들고 예수님을 쳐 죽이려고 했습니다.
ఇందు కారణంగా దేవుణ్ణి విశ్వసించిన యూదులు యేసును రాళ్లతో కొట్టి చంపుటకు ప్రయత్నించారు.
이런 내용들이 하나님의 비밀로서 이 땅에 오셨기 때문에 그리스도를 제대로 영접지 못하고 십자가에 못 박게 됩니다.
ఆయన దేవుని యొక్క మర్మముగా ఈ భూమిపైకి వచ్చినందున ప్రజలు క్రీస్తును గుర్తించి ఆయనను సరిగ్గా స్వీకరించుటలో విఫలమయ్యారు. బదులుగా వారు ఆయనను సిలువ వేశారు. దేవుణ్ణి విశ్వసిస్తున్నామని సమర్థించుకునేవారు అటువంటి కార్యం చేయడంలో ముందుండలేదా?
하나님을 믿었다 하는 사람들이 결국은 앞장서서 했던 일 아니겠습니까? 예, 대제사장, 바리새인, 서기관 이런 분들이 전부 하나가 되어서 연합되어 가지고 그 백성들에게 그런 어떤 정신을 심어주고 백성들도 또 거기에 동조해서 함께 육체를 입고 이 땅에 오신 하나님을 배척하게 된 그러한 사연들을 우리가 사도복음서를 통해서 충분히 또 이해해 볼 수 있습니다.
ప్రధాన యాజకులు, పరిసయ్యులు మరియు ధర్మశాస్త్రోపదేశకులు ఒక్కటిగా ఐక్యమై ప్రజలలో తప్పుడు ఆలోచనను కలిగించారు. ఈ విధంగా ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చిన దేవుడిని తిరస్కరించుటలో వారు కలిసి చేరారు. పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం ఈ కథలను పూర్తిగా గ్రహించగలము.